విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఆస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మేషరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యపై ధ్యాస పెరుగుతుంది. ఏ పోటీలకు వెళ్ళినా మంచి గుర్తింపు లభిస్తుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు అవ్వడము లేదా ప్రమోషన్లు రావడము వంటి ఫలితాలు ఉంటాయి. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు ఈ మాసం చాలా లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వామ్యుల మధ్య ఉన్న విభేదాలు తగ్గి వ్యాపారాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి శుభవార్తలను వింటారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. మానసికంగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇకపోతే ఏడవ తేదీ రాత్రి సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ మేషరాశి వారికి రాజయోగాన్నే ఇస్తుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి యాస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ మాసం యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. నూతన పెట్టుబడులను పెట్టడం లేదా స్థిరాస్తులను కొనుగోలు చేయడం వంటి ఫలితాలు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. సృజనాత్మకత అధికంగా ఉంటుంది. ఏ పోటీకి వెళ్ళినా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగం చేస్తున్న వారికి మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది. అయినప్పటికీ కోరుకున్న స్థాయి గుర్తింపు లభించకపోవచ్చు. ధన ఆదాయం అధికంగానే ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం చాలా యోగదాయకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులను పెట్టడం లేదా వ్యాపారాల్లో కొత్త అవకాశాలు రావడం వంటి ఫలితాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు, ఒత్తిడులు ఉంటాయి. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అభివృద్ధి ఉంటుంది. ఇకపోతే ఏడవ తేదీన సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం మీకు దశమంలో ఏర్పడుతున్నందున వృత్తి ఉద్యోగాలలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. కనుక చంద్రగ్రహణ నిమిత్తం దానాలు ఇవ్వడం వంటిది మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు పదమూడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు పదిహేనవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు పదిహేనవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులపై లాభాలు ఉంటాయి. ఖర్చులు, మానసిక అశాంతి అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు రెండవ వారం తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యలో కోరుకున్న స్థానాన్ని అధిరోహిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సహోద్యోగులతో విభేదాలు ఉంటాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి నిమిత్తం కొత్త పథకాలను, ప్రయత్నాలను చేస్తారు. ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహమైన వారికి కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు, మానసిక అశాంతి ఉన్నప్పటికీ కుటుంబం యొక్క సహకారం, మద్దతు అధికంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇకపోతే ఏడో తారీఖు రాత్రి సంభవించే రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల మిశ్రమ ఫలితాలను, మానసిక అశాంతి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక గ్రహణానంతరం గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది.